హాయ్ అండి, welcome back to my channel. దోశలోకైనా రైస్లోకైనా చపాతీలోకైనా ఎంతో టేస్టీగా ఉండే ఈ టమాటో ఎండుమిర్చి పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా అయితే పచ్చిమిర్చిని, టమాటోల్ని, కరివేపాకు అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక పది నుంచి పన్నెండు వరకు ఎండుమిర్చి కూడా. ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోనే ఒక పది నుంచి పన్నెండు వరకు ఎండుమిర్చిని కూడా వేసుకొని వీటిని కూడా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఎక్కువ మాడనివ్వకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోనే ఒక ఐదు నుంచి ఆరు వరకు పచ్చిమిర్చిని కూడా తొక్క తీసేసుకొని వేసుకోవాలి. అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. కరివేపాకు కొంచెం క్రిస్పీగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోనే కొద్దిగా వెల్లుల్లిపాయ పేస్ట్ని, కొద్దిగా పసుపుని వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన అంతా పోయి ఇలా ఇదంతా బాగా ఫ్రై అయ్యేలాగా బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల మన పేస్ట్, పసుపు ఇదంతా వేసుకున్నాం కదా, అదంతా మాడిపోతుంది. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోనే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు దీన్నంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులో మీరు కావాలంటే కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత టమాటాలు బాగా మగ్గడానికి కొద్దిసేపు పాటు మూత పెట్టుకోవాలి. ఇలా టమాటాలు బాగా మగ్గిపోవాలి. ఇలా టమాటాలు అన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత అందులో ఒక కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్నంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇది కంప్లీట్లీ చల్లగా అయిపోయిన తర్వాత దీన్ని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఆలోపు మనమైతే తాలింపు ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా అయితే ఒక కడాయి తాలింపు కోసం ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత మూడు నుంచి నాలుగు వరకు ఎండుమిర్చి, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా పచ్చిశనగపప్పు కూడా వేసుకొని అందులోనే గుప్పెడంత కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిలోకి తాలింపునంతా వేసేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టమాటో ఎండుమిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. ట్రై చేయండి ఒకసారి. ఎలా ఉందో నాకు కామెంట్స్ బాక్స్లో మీ కామెంట్స్ని అయితే షేర్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. డెఫినెట్లీ మీరు ఎంజాయ్ చేస్తారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank.